రోజు.
ఇన్ని అబద్ధాలు ఆడిండు కాబట్టి అట్లా పోయిండు ఆయన దుబ్బాక ఉప ఎన్నికలలో. ప్రజలు అందుకనే ఆయన వద్దనుకున్నారు. రేపు మెదక్ పార్లమెంట్లో కూడా అదే జరుగుతుంది.
సార్, raghunandan rao గారు.
సార్, రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేసే పనులు తొందరగా జరుగుతున్నాయి. హైదరాబాద్లో ఫ్లైఓవర్ల నిర్మాణం కావచ్చు చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో జరిగే ఇప్పుడు ఉప్పల్ ఫ్లైఓవర్ కావచ్చు, బీహెచ్ఎల్ చౌరస్తాలో జరిగే ఫ్లైఓవర్ చాలా లేట్గా జరుగుతున్నాయి, నత్తనడక పనులు జరుగుతున్నాయి. అసలు కేంద్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ చూపించట్లేదు తెలంగాణలో డెవలప్మెంట్ గురించి అనేది జరుగుతుంది సార్ ప్రచారం.
సో మీరు ఎక్కడో కేటీఆర్ గారిని బాగా దగ్గర చూస్తున్నట్టున్నారు. మీరు కేటీఆర్ గారి మాటలలో పడకన్నా దయచేసి. కేటీఆర్ మాటలు నమ్మితే వాళ్ళ నాయననే మునిగిండు. నువ్వు నమ్మినావనుకో నువ్వు పొరపాటున కూడా జీవితంలో ఇబ్బందులు పడాల్సి వస్తుందన్న. కేంద్ర ప్రభుత్వం ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఒక టెండర్ పిలిచి ఒక కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ ఇస్తుంది. నువ్వు మెల్లగా చెయ్యి, నువ్వు గట్టిగా చెయ్యి, స్పీడ్గా చెయ్యి అని చెప్పి కేటీఆర్ ఏం చేస్తున్నాడు? మరి నీ రాష్ట్రంలో జరుగుతుంది కదా, కాంట్రాక్టింగ్ ఏజెన్సీని పిలిచి స్పీడ్గా పనిచేయమని చెప్పు. మీరు అడిగినటువంటి అంబర్పేట దగ్గర ఫ్లైఓవరు, ఆడ శ్మశానం ఉంది, ఆ శ్మశానం పైకి వెళ్ళి తీసుకుపోతే అని ఆపింది ఎవరు? మీ ఎమ్మెల్యేలు ఆపిర్రు, మీరు ఆపినరు, మీరు స్థలం ఇస్తలేరు, కేంద్రానికి పేరు రావద్దు కాబట్టి మీరు స్థలం ఇస్తలేరు. దానికి ఎవరేం చేస్తారు? నేను ఇందాకనే చెప్పిన, గజ్వేల్కి రైలు వస్తుందంటే భూమి ఎవరు సేకరించాలి? నరేంద్ర మోడీ గారు వచ్చి ఆడ కూర్చొని గజ్వేల్ రైతులతో మాట్లాడి భూమి అడుగుతారా? పైసలు మేము ఇస్తాం, పని చేయించాల్సింది ఎవరు? మీరు కదా. అంబర్పేటలో ఫ్లైఓవర్ స్లో ఎందుకు అవుతుంది? నాలుగు సార్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు రాష్ట్ర సెక్రటరీని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడిస్తే కూడా మీరు శ్మశానం ఉంది, అది ఆ మతానికి సంబంధించిన శ్మశానం, దాని మీదకి వెళ్ళి ఫ్లైఓవర్ వద్దని మీరు ఆపుతురు కదా. కిషన్ రెడ్డి గారికి పేరు రావద్దని మీరు ఆపుతా ఉన్నారు. మీ మనస్తత్వమే చిన్న మనస్తత్వం, మీ మనస్తత్వమే పలిగిన మనస్తత్వం. అందుకనే వాజ్పేయి గారు చెప్తారు, పగిలిన మనసుతోటి సంకుచిత భావాలతోటి మనుషులు ఎదగలేరన్న. తూటే హువే దిల్సే చోటా దిల్సే కోయి భీ బడా నహీ హోతా అన్న, యాద్ రఖో.
ఇంకోటి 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 సార్, మీరు ఎప్పుడు ప్రశ్నించే గొంతుగా raghunandan rao raghunandan rao అని చెప్తున్నారు.
ఇప్పుడు ప్రశ్నిస్తలేనా నిన్ను?
అదే ప్రశ్నించే గొంతుగా సొంత పార్టీ నేతలే సంగారెడ్డిలో మొన్న ప్రశ్నించింది.
ఏమని ప్రశ్నించిందన్న?
ఎందుకు అసలు సంగారెడ్డిలో మెట సదాశివపేట వరకు మెట్రో పొడిగి పొడిగించాలని చెప్పి కోరుతూ మీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు మీరు ఆ ధర్నా చేస్తున్నటువంటి సందర్భంలో కొంతమంది మీకు ఆ ర్యాలీకి ఆ ధర్నాకి రాకపోవడంతో మీరు సొంత పార్టీ నేతల్నే విమర్శించినటువంటి పరిస్థితి.
సో లైలాన్ చూడాలంటే మజ్ను కళ్ళతోటి చూడాలి. సీనన్నకి ఎప్పుడు రఘునందన్లో తప్పు పట్టుకుందామని అనుకుంటే అట్లే కనబడుతుంది. ఆ బయట నువ్వే రికార్డ్ చేసినావన్నా నీ దగ్గరనే ఉంది, ఒకసారి ప్లే చేయి. ఇప్పుడు ఆ బయటలో నేను చెప్పింది ఏంటంటే, ఈ ధర్నాలో పార్టీ పక్షాన నిలబడి కొట్లాడిన వాళ్ళంతా అదృష్టవంతులు. సంగారెడ్డి నుంచి సదాశివపేట దాకా రేపు మెట్రో రైలు కోసం జరిగిన ఈ పోరాటంలో రానోళ్ళు పాల్గొననోళ్ళు దురదృష్టవంతులు అన్న. నేను దీన్ని తిట్టినట్టు ఏముందన్న?
రానోళ్ళు మీ మీ బీజేపీ పార్టీ నేతలే కొంత మీ బీజేపీ పార్టీ నేతలే కొంతమంది రాలేదు అని చెప్పి మీరే అన్నారు.
అలా అలా తిట్టినట్టు ఏముందన్న? నేను ఎవరిని తిట్టినా అన్న అందులో చెప్పుర్రి. నేనేమన్నా అంటే, రాములోరి గుడి కడతా అంటే ఇటుకలు ఎత్తుకపోయిన వాళ్ళు అదృష్టవంతులు, ఈ దేశానికి స్వతంత్ర సంగ్రామం వచ్చినప్పుడు కొట్లాడిన వాళ్ళు అదృష్టవంతులు, చరిత్రలో వాళ్ళ పేర్లు ఉంటాయి. అట్లే మనం ఒక హిస్టారికల్గా ఒక ధర్నా చేస్తున్నాం, ఆ ధర్నాలో పాల్గొంటున్న నాయకులందరూ అదృష్టవంతులు, రాలేకపోయిన వాళ్ళు దురదృష్టవంతులు అన్న. దీంట్లో భూత ఏముందన్న?
ఇప్పుడు ఎవరైతే ఆ ధర్నాకి రాలేదో వారే ఈసారి టికెట్ ఆశించారు, టికెట్ రాకపోవడంతో వారంతా కూడా ఇప్పుడు సైలెంట్గానే ఉన్నటువంటి పరిస్థితి.
మా జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి గారిని పక్కన కూర్చోబెట్టుకొని వారి నాయకత్వంలోనే ఇక మా చెల్లె శివంగి ఈమె గట్టి కొట్లాడుతుంది అని చెప్పిన ఆమె టికెట్ కూడా అడిగింది, ఎంపీ టికెట్.
మీ మీ మాజీ జిల్లా అధ్యక్ష
తప్పేముందన్న? టికెట్ అడగడానికి తప్పెట్లా పడతావన్నా? నేను జనవరిలో ప్రచారం మొదలు పెట్టుకున్నా అని చెప్తే సీనన్న, నువ్వు ఏప్రిల్ గురించి ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
మీరు ప్రచారం మీరు.
I was very కాన్ఫిడెంట్, నాకే టికెట్ వస్తుందని, నేనే కొట్లాడతా అని.
సార్, raghunandan rao గారు వకీల్ సాబ్గా చాలా ఫేమస్, చాలా కేసులు కూడా డీల్ చేశారు.
నేను జనవరి
అట్లాంటి raghunandan rao గారు ఇప్పటికీ కూడా ఓవైసీ కేసులను వాదిస్తున్నారా అంటే ఏమంటారు?
ఏమనాలో నాకు తెలుస్తలేదు మరి, ఎందుకంటే raghunandan rao ఓవైసీ కేసుని వాదించలేదు. ఒకటే ఒక బెయిల్ పిటిషన్ ఒక రోజు కోసం నా జూనియర్ నిజాం అనేటువంటి అడ్వకేట్, సంగారెడ్డి కోర్టులో నాకు జూనియర్గా ఉండేటువంటి అడ్వకేట్ పేరు నిజాం, ఆయనతో పాటు ధనరాజ్, బసవరాజ్ పాటిల్, ఇట్లా పది మంది జూనియర్లు ఉంటారు. నిజాం అనేటువంటి వ్యక్తి ఈ బెయిల్ పిటిషన్ ఆర్గ్యూ చేయండి సార్, ఎవరు ఆర్గ్యూ చేస్తా వస్తలేదు, బెయిల్ ఇప్పటికీ నాలుగు సార్లు డిస్మిస్ అయింది సార్ అని చెప్పినప్పుడు హిందూ ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తిగా అన్యదా శరణం నాస్తి, నువ్వు తప్ప నన్ను ఎవడు కాపాడలేడని శరణు వచ్చినప్పుడు శత్రువునైనా కాపాడమని చెప్పి హిందూ ధర్మం చెప్పింది కాబట్టి ఒక్కరోజు పోయి ఒక గంట ఆర్గ్యూ చేసి వచ్చిన. మీరు దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు కూడా రఘునందన్ వాదిస్తుండంటే తప్పు.